దివ్యాంగులకు 6000, దివ్యాంగులకు 6000 దివ్యాంగులకు 6000 పింఛన్ ఇస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. దివ్యాంగులకు అండగా నిలబడిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దివ్యాంగులకు అండగా నిలబడిన చంద్రబాబు గారి నాయకత్వం. వృద్ధులకు వితంతులకు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వృద్ధులకు వితంతులకు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దివ్యాంగులకు 6000 పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి, జై ఎన్డీఏ కూటమి.